Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. ఆదికాండం పదమూడు పదిహేను. దేవుడు చెప్పాడంటే చేస్తాడు. దేవుడు ఇచ్చాడు, కానీ ఇచ్చేటప్పటికి స్వతంత్రించుకున్న వారు కొంతమంది లేకపోవచ్చు. ప్రియులు గమనించాలి, ఇజ్రాయేల్ ప్రజలు ముప్పై లక్షల మంది ఉండగా దేవుడు వాగ్దత్త భూమిని వాగ్దానం చేశాడు. మీకు ఇచ్చి ఉన్నాను, కానీ స్వతంత్రించుకున్నది ఇద్దరు మాత్రమే. ఈరోజు మీ జీవితంలో ప్రతి వారికి వాగ్దానం ఉంటుంది, దేవుడు చేసిన వాగ్దానం ఉంటుంది. కానీ అది నెరవేర్చబడాలంటే ఖచ్చితంగా సనగకూడదు. సనిగి సంహారకుని చేత నశించారంట. దేవుడు చెప్తున్నాడు, ఈరోజు నీ దేశం అంతటిని కూడా నీకు నీ సంతానానికి ఇస్తానంటున్నాడు. దాన్ని తీసుకోవాలి, కాపాడుకోవాలి, అనుభవించాలి. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, నువ్వు ఏ వాగ్దానం ఇచ్చినా అది పాటించి అనుభవించుటకు సహాయం చేయమని, కృప చూపించమని, నీ నా మహిమార్థం నడిపించి బలపరచమని, ఈ యొక్క వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చబడేటట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.